ఏకదంతాయ నమః, కపిలాయ నమః, గజకర్ణికాయ నమః, లంబోదరాయ నమః, వికటాయ నమః, విఘ్నరాజాయ నమః, ధూమకేతవే నమః, గణాధ్యక్షాయ నమః, పాలచంద్రాయ నమః, వక్రతుండాయ నమః, శూర్పకర్ణాయ నమః, హేరంభాయ నమః, స్కందపూర్వజాయ నమః, సర్వసిద్ధిప్రదాయకాయ నమః, కుమారగురవే నమః. ఓం శ్రీ మహాగణాధిపతయే నమః.
Hi friends, welcome to our channel. నా పేరు సరస్వతి. మీరందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. ఇక ఈరోజు వీడియో స్పెషల్ ఏంటంటే satyanarayanaswamivratam మా అక్క వాళ్ళ ఇంట్లో చేస్తున్నారు. అక్కడికే వెళ్తున్నాం అనమాట మేము.
అఖండ లక్ష్మి స్థిర నివాస సిద్ధ్యర్థం దిన దిన వ్యాపార వాణిజ్య వ్యవసాయ అభివృద్ధ్యర్థం అన్యోన్య దాంపత్య అభివృద్ధ్యర్థం గోత్రాభివృద్ధ్యర్థం వంశాభివృద్ధ్యర్థం మమ పుత్రస్య పుత్రికస్య సకల విద్య బుద్ధి నైపుణ్యత ఉన్నత ఉద్యోగత సిద్ధ్యర్థం ధనకనక వస్తువాహన ప్రాప్త్యర్థం ఆదిత్యాది నవగ్రహ సంపూర్ణ కృపా కటాక్ష ఫల సిద్ధ్యర్థం మహా గణపతి సత్యనారాయణ స్వామి ప్రీత్యర్థం యథానశక్తి షోడశ ఉపచార
అయితే ఈ వ్రతం ఎప్పుడు చేశారు మా అక్క వాళ్ళంటే శ్రావణ శుక్రవారము వరలక్ష్మి వ్రతం ఉంటుంది కదా, ఆ రోజు రెండు చేశారనమాట. అంటే వరలక్ష్మి వ్రతం ఇంకా అలాగే satyanarayanaswamivratam. ఇక ఇక్కడ రెండు జంటలు కూర్చున్నారు కదా, అయితే ఒకరు మా అక్క వాళ్ళ కూతురు అల్లుడు, ఇంకొకరు అల్లుని వాళ్ళ తమ్ముడు తమ్ముడి భార్య అన్నమాట. ఈ రెండు జంటలు కూర్చుని వ్రతం చేస్తున్నారు. ఇక మనము ఎర్లీ మార్నింగ్ లేచి అన్ని పనులు చేసుకుని మన ఇంట్లో కూడా పూజ చేసుకోవాలి కదా. ఇంకా అలా నేను పూజ చేసుకుని మా అక్క వాళ్ళ ఇంటికి బయలుదేరాను. అయితే మేము వెళ్ళేసరికి వ్రతం స్టార్ట్ అయిపోయింది. ముందు వ్రతం చేసి ఆ తర్వాత వరలక్ష్మి పూజ చేసుకోవాలని అక్కడ మొదలుపెట్టారు ఈ కార్యక్రమాలన్నీ. అయితే మేము వెళ్ళేసరికి satyanarayanaswamivratam అయితే మొదలైపోయింది. తొమ్మిదింటికే స్టార్ట్ అయిపోయింది.
ప్రణవేన ఓంకారం లిఖిత్వా ఓంకారం జపిత్వా ఓం అనుకుంటూ రాయండి. మీరేమో శ్రీ శ్రీ అని చెప్పి శ్రీకారం రాయండి. ప్రణవేన శ్రీకారం లిఖిత్వా శ్రీకారం జపిత్వా ఓం గంగే జమునే చైవ గోదావరి సరస్వతి నర్మదా సింధు కావేరి జలేస్మిన్ సన్నిధిం కురు. పూజ వస్తువులన్నిటి మీద, దేవుళ్ళ మీద, వ్రతం పీట మీద, తర్వాత మీ ఇద్దరి శిరస్సుల మీద నీళ్ళు ప్రోక్షణ చేసుకోండి. అట్లాగే చుట్టుపక్కల వాళ్ళ మీద ప్రోక్షణ చేయండి. పూజా ద్రవ్యాన్ని సంప్రోక్షం, దేవం సంప్రోక్షం, ఆత్మానాం సంప్రోక్షం, అపవిత్ర పవిత్రో వా సర్వావస్థాంగతోపి వః స్మరేత్ పుండరీకాక్షం సవాభ్యాంతర శుచిః.
Pooja ధ్యాయామి, ధ్యానం సమర్పయామి, ఆవాహయామి, ఆసనార్థిమే అక్షతాన్ సమర్పయామి. కలశంలోని ఆకులు తీసుకొని ఆ వినాయకుడి మీద నీళ్ళు ప్రోక్షణ చేయండి. ఓం పాదయో పాద్యం సమర్పయామి, హస్తయే శంఖం సమర్పయామి, ముఖే శుద్ధ ఆచమనీయం సమర్పయామి. పయాది పంచామృత స్నానం. ఒక గులాబ్ పువ్వు తీసుకోండి. ఆప్యాయస్వ సమేతు తే విశ్వత సోమ వృష్ణీయం భవ వాజస్స సంగతే. మూత పెట్టేసి పువ్వు దానిపైన పెట్టేసి ఒక కొబ్బరికాయ.
ఇది చక్కగా ఉంది.
ఓం యాపల నేర్యాపల పుష్ప యాస పుష్పనే హే బృహస్పతే ప్రసూత స్థానో గుంచంద గుమ్మసః. ఓం ఫలోదకేన స్నానం సమర్పయామి.
రాయి బాలే.
నువ్వు కొట్టడానికి రాక నువ్వు రాయవాల.
రాయి కొషగా ఒక కొషగా ఉంటే వస్తుంది మంచిగా.
జుట్టు మంచిది తీయాలి.
జుట్టు మంచిగా తీసినాము.
అటు ఇటు పెట్టేసి ముందర కొబ్బరి నీళ్ళల్లో ఒక పువ్వు వేసి కొబ్బరి నీళ్ళతో వినాయకుడికి స్నానం చేయించింది. యాపల నీర్యాపలా పుష్పయాస పుష్పనే హే బృహస్పతే ప్రసూత స్థానో గుంచంద గుమ్మసః. మళ్ళా రాగి చెంబులో రాగి కలశం చెంబులో నీళ్ళతోనే అభిషేకం చేయించింది. శుద్ధోదకేన స్నానం సమర్పయామి. గంగే జమునే చైవ గోదావరి సరస్వతి నర ఏకదంతాయ నమః, కపిలాయ నమః, గజకర్ణికాయ నమః, లంబోదరాయ నమః, వికటాయ నమః, విఘ్నరాజాయ నమః, ధూమకేతవే నమః, గణాధ్యక్షాయ నమః, పాలచంద్రాయ నమః, వక్రతుండాయ నమః, శూర్పకర్ణాయ నమః, హేరంభాయ నమః, స్కందపూర్వజాయ నమః, సర్వసిద్ధిప్రదాయకాయ నమః, కుమార గురవే నమః. ఓం శ్రీ మహాగణాధిపతయే నమః. నానావిధ పరిమళ పత్ర పుష్ప అక్షతాన్ సమర్పయామి. వనస్పతిరసోద్భూతో గంధారినుతమాం ఆగ్రే సర్వదేవానాం ధూపోజం ప్రతిగృహ్యతాం. ధూపమాగ్రాపయామి, దీపం దర్శయామి. దీపాన్ని నమస్కారం చేసుకోండి. ధూప దీపానంతరం నైవేద్యం. ఇప్పుడు కొట్టినటువంటి వర్తేన పరిశించయామి. చేతులు నైవేద్యం చెప్పండి. ఓం ప్రణాయ సహ వనాయ సహ వ్యానాయ సహ ఉదనాయ స్వాహ సమానాయ స్వాహ. నారికేల ఫల నైవేద్యం సమర్పయామి. తాంబూలం పూగీకులై నాగవల్లిదలేర్థం ముక్తాతుర సమాయుక్తం తాంబూలం ప్రతిగృహ్యత. వాళ్ళకు కూడా అక్కడ విఘ్నేశ్వర దగ్గర చెరొక కాయను పెట్టేసేయండి. పూగీ ప్లైస కర్పూరే నాగవల్లిదలేర్థం ముక్తాతుర సమాయుక్తం తాంబూలం ప్రతిగృహ్యతాం. తదంగత్వేన
ఇలా పంతులు గారైతే చాలా చక్కగా పూజ చేయిస్తున్నారు. చాలా నిదానంగా ఓపికగా అన్ని మంత్రాలు చాలా క్లియర్గా చదువుతూ పూజ చేయించారనిపించింది. అంటే కొందరు అలా గబగబా పూజ చేసామా చేయించామా అన్నట్లుగా ఏదో కానీ చేస్తారు. కానీ ఈ పంతులు గారైతే చాలా ఓపికగా అన్ని పూజలు అన్ని మంత్రాలు చదువుతూ చాలా చక్కగా చేయించారనిపించింది.
చెప్పండి. వక్రతుండ మహాకాయ కోటి సూర్య సమప్రభ నిర్విఘ్నం కురుమే దేవ సర్వకార్యేషు మమ కార్యేషు గృహే శుభకార్యేషు సర్వదా.
వక్రతుండ మహాకాయ కోటి సూర్య సమప్రభ నిర్విఘ్నం కురు మే దేవ సర్వకార్యేషు మమ కార్యేషు గృహే శుభకార్యేషు సర్వదా.
ఎప్పటికి ఇంట్లో ఇలాగే శుభకార్యాలు జరగాలి స్వామి అని చెప్పి మంచిగా నమస్కారం చేసుకొని అక్షంతలు వినాయక
మా ఇంట్లో ఇలాంటి శుభకార్యాలు ఇలాగే నిత్యం జరగాలని చెప్పి కోరుకుంటూ వినాయకుని దగ్గర అక్షింతలు సమర్పించమని చెప్పి చెప్పారు పంతులు గారు.
అక్షింతలు అక్షింతలు
అక్షంతలు ఆయనైతే పరాయణే
ఇక ఇక్కడ పంతులు గారు శ్రద్ధగా పూజ చేస్తున్నారు. అక్కడ ఎవరు చేసే పనులు వాళ్ళు చేస్తున్నారు. ఈ అమ్మాయి ఏమో మా అన్న కూతురు, అక్కడ ఉందేమో మా అక్క, మా అన్న కోడలు అనమాట. అందరూ ఇంకా ఒక్కొక్కరు ఒక్కో పనులు, వంటలు, వచ్చిన చుట్టాలకి భోజనాల ఏర్పాట్లు చేయాలి కదా, అలా కొందరు భోజనాల ఏర్పాట్లు చేస్తున్నారనమాట.
ధనం వసుః ధనమింద్రో బృహస్పతి వర్ణం ధనమష్టుతే వైనతేయ సోమం పిబ సోమం రుద్రః అన్యోన్య దాంపత్యాభివృద్ధిరస్తు పుత్ర పౌత్రాభివృద్ధిరస్తు. ఓం శ్రీ మహాగణాధిపతి దేవతాభ్యో నమః. తదంగత్వేన ఆదిత్యాది నవగ్రహ దేవతాభ్యో నమః. ప్రత్యక్ష భగవానుకు నమస్కారం చేసుకోండి, సూర్యబాబు నమస్కారం చేసుకొని చెప్పండి. సూర్య సూర్య పూజాంచ కారయేత్ సూర్య ధ్యానం ప్రవక్ష్యామి ఆత్మ పీడోప ఉపశాంతహే.
సంప్రాప్తే సూర్య పూజాంచ కారయే సూర్య ధ్యానం ప్రవక్ష్యామి ఆత్మ పీడో ఉపశాంత.
మనకు ఆ భగవంతుడు కనపడడు, కానీ ఆ భగవంతుణ్ణి మనం రూపం ముందు ఉంచుకొని ఆ భగవంతుణ్ణి స్మరిస్తాము. కానీ మనకు ప్రత్యక్షంగా కనపడే దైవం ఆ సూర్య భగవానుడు కదా. నవగ్రహాలలో ఆది సూర్యభగవానుడు. అలా సూర్యభగవానునితో మొదలుపెట్టి నవగ్రహాల పూజ, అన్ని నవగ్రహాలపై పూజ చేయిస్తున్నారు ఈ పంతులు గారు.
మాం ధారయామి ఆయనేతే పరాయణే దుర్వారోహంతు పుష్పణీః హరితాని పుండరీకాని సముద్రస్య గృహాయ మే. ఓం సూర్యాయ నమః. ఓం చంద్రాయ నమః. ఓం అంగారకాయ నమః. ఓం బుధాయ నమః. ఓం బృహస్పతే నమః. ఓం బృహస్పతే నమః. ఓం గురువే నమః. ఓం శుక్రాయ నమః. ఓం శనీశ్వరాయ నమః. ఓం రాహవే నమః. ఓం కేతవే నమః. ఆదిత్యాది నవగ్రహ దేవతాభ్యో నమః. శంచతుష్పదే. ఓం సహస్రశీర్షా పురుష సహస్రాక్ష సహస్రపాద్ స భూమిం విశ్వతో వృత్వా అత్యతిష్టదశాంగులం. ఇలా అడిగారు. ఓ సూత మహాముని, కలియుగం రాబోతున్నది. అప్పటి ప్రజలు పాపాత్ములు, వాళ్లకు ఆయుషం, ఆరోగ్యం, శక్తి సామర్థ్యాలు, భక్తి శ్రద్ధలు, నియమనిష్టలు, బుద్ధిబలం అన్ని చాలా స్వల్పంగా ఉంటాయి. పాపాలు, రోగాలు, పీడలు ఎక్కువగా ఉంటాయి. మరి వాళ్ళకి సులభంగా అనారోగ్యాది బాధలు ఎలా తీరుతాయి? వాళ్ళ కోరికలు ఎలా తీరుతాయి? అందుకై ఏదైనా సులభమైన వ్రతం ఉన్నదా, లేదా అంతకంటే కష్టమైనా సరే తపస్సు కానీ ఏదైనా ఉన్నదా? ఆ వివరమంతా పూర్తిగా తెలుసుకోవాలని అనుకుంటున్నాము.
మీరు సర్వజ్ఞుడైన మహర్షివి కనుక మీకు తప్పక తెలుస్తుంది, కనుక మాకు దాన్ని చెప్పగలవు అని ఆ ఋషులంతా ప్రార్థించగా అప్పుడు ఆ సూత మహర్షి ఇలా చెప్పారు. మహర్షులారా, నేను ఏదో చెప్పడం దేనికి? పూర్వము ఒకప్పుడు దేవర్షి అయిన నారదుడు సాక్షాత్తుగా శ్రీ మహావిష్ణువు దగ్గరికి వెళ్ళి సరిగ్గా ఇదే ప్రశ్న వేశాడు. అప్పుడు ఆ నారదునికి ఆ స్వామివారు ఏం సమాధానం చెప్పాడో దానినే మీకు వినిపిస్తాను, ఏకాగ్రత చిత్తంతో వినండి, మీ సందేహం తీరిపోతుందని చెప్పడం ప్రారంభించాడు సూత మహర్షి. ఒకానొకప్పుడు నారద మహాముని లోకాలను అనుగ్రహించాలనే సంకల్పంతో లోక సంచారం మొదలుపెట్టి మానవ లోకానికి వచ్చాడు. అక్కడికి వచ్చి చూసేసరికి ఆయనకు పరిస్థితి అంతా అల్ల కల్లోలకంగా కనిపించింది. అది కలియుగం కావడం వల్ల అప్పటి ప్రజలంతా నానా కష్టాలు ఎదుర్కొని దానివల్ల మరింత పాపం సంపాదించుకొని ఆ పాపాలకు ఉండడం కనిపించింది. వాళ్ళు మరింత దుఃఖాలు పాలవుతూ ఉండడం ఆయనకు కనిపించింది. అరెరే, వీళ్లకు ఈ సంకట పరిస్థితిలో ఈ దుఃఖాలు తొలగిపోయే ఉపాయం ఏమిటబ్బా అని ఆలోచించి ఏమి పాలుపోక సరాసరి విష్ణులోకం వెళ్ళాడు. సకల లోక పరిపాలకుడైన సాక్షాత్తు శ్రీ మహావిష్ణుమూర్తిని అడిగి ఆ ఉపాయం తెలుసుకొని లోకానికి అందజేయాలని ఆ నారదుడు అలా చేశాడు. అక్కడ ఆ నారదునికి శ్రీ మహావిష్ణువు దర్శనమిచ్చాడు. ఆయన తెల్లగా ఉన్నారు, నాలుగు చేతులు, ఆ చేతులలో శంఖ చక్ర గద పద్మములు, మెడలో తులసి వనమాలలు ఉన్నాయి. ఇక ఆ స్వామిని చూసిన నారదుడు దేవదేవేశుని స్తుతి చేయడం ప్రారంభించాడు. నారద మహర్షి ఇలా అన్నాడు, దేవా, మీ రూపం వాక్కులకు మనస్సులకు అతీతమైనది, మీ శక్తి అమితమైనది, మీకు ఆది మధ్యాంతములు లేవు, నిర్గుణ స్వరూపుడి నీవే, సుగుణ స్వరూపుడి నీవే, సమస్త ప్రపంచాలకు మూలకారకుడివి నీవే, భక్తుల భక్తుల దుఃఖాలను పోగొట్టేవాడివి నీవే, అటు నీకు నమస్కారము. ఇక స్తోత్రాన్ని విని విష్ణు చిరునవ్వుతో ఇలా అన్నాడు, ఓ నారదా, నీ ఇక్కడికి వచ్చిన పని ఏమిటి? నీ మనసులో ఏముంది అడుగు, నీకు కావాల్సినంతా చెప్తాను. అప్పుడు ఆ నారద మహర్షి ఇలా అన్నాడు, నాదా, మానవ లోకంలో ప్రజలంతా నానా రకాల పాపాలు చేసి నానా కర్మ నానా రకాల జన్మలు ఎత్తుతూ నానా కష్టాల్లో మునిగిపోతూ ఉన్నారు, పాపాలలో ఉడికిపోతూ ఉన్నారు. వారి దుఃఖాలు నశించేది ఎలా? నా మీద దయ ఉంటే ఏదైనా తేలిక ఉపాయం చెప్పు, అది వినాలని కోరుకుంటున్నాను. అప్పుడు ఆ భగవంతుడు ఇలా అన్నాడు, నారదా, లోకాల మీద అనుగ్రహంతో మంచి మాట అడిగావు. మానవుల కష్టాలన్నిటికీ మూల కారణం మోహమే, అంటే అజ్ఞానమే. ఆ మోహం పోతే ఆ కష్టాలన్నీ పోతాయి. మరి ఏం చేస్తే ఆ మోహం పోతుందో చెబుతాను విను. మానవ లోకంలోనే కాదు, స్వర్గలోకంలో కూడా అతి దుర్లభమైన వ్రతం ఒకటి ఉన్నది. అది మహాపుణ్యప్రదమైనది. అది శ్రీ సత్యనారాయణ స్వామికి సంబంధించిన వ్రతము. ఈ వ్రతాన్ని కల్పోక్త విధాన ప్రకారంగా చక్కగా ఆచరించినట్లయితే వెంటనే ఈ జన్మలో సుఖాన్ని అనుభవించి చివరిలో మోక్షాన్ని కూడా పొందుతారు. ఇక భగవంతుడు చెప్పిన మాటలు విని నారద మహర్షి ఇలా అడిగాడు, స్వామి, ఈ వ్రతానికి ఫలితం ఏమిటి, విధానం ఏమిటి? పూర్వము ఈ వ్రతం ఎవరెవరు ఆచరించారు, ఈ వ్రతం ఎప్పుడు చెయ్యాలి అన్ని వివరంగా చెప్పు స్వామి. అప్పుడు ఆ నారద అప్పుడు ఆ భగవంతుడు ఇలా అన్నాడు, నారద, ఈ వ్రతాన్ని ఆచరిస్తే శారీరక దుఃఖాలు, మానసిక మానసిక శోకాలు, ఇతర క్లేశాలు పోతాయి, ధన ధాన్య సంపద పెరుగుతుంది, స్త్రీలకు సౌభాగ్యము, దంపతులకు సంతానం లభిస్తాయి, అన్ని కార్యాలలోనూ విజయం లభిస్తుంది. ఇక ఈ వ్రతాన్ని మాఘ, వైశాఖ, కార్తీక మాసంలో ఒక మంచి రోజున చేసుకోవచ్చును, లేదా అనుకోని కష్టం వచ్చినప్పుడు కానీ చేసుకోవచ్చును, లేదా బారిద్ర లేదా దారిద్ర బాధ ఎక్కువగా ఉన్నప్పుడు కానీ, ఏదైనా వరం కావాలని అనిపించినప్పుడు కానీ చేసుకోవచ్చును. ఓ నారద, సామాన్యంగా ఈ వ్రతాన్ని ప్రతి నెలా చేసుకోవాలి, కనీసము సంవత్సరానికి ఒకసారైనా చేసుకోవాలి. ఆ చేసేది కూడా తన వైభవానికి తగిన స్థాయిలో చేసుకోవాలి. ఇక ఈ శ్రీ సత్యనారాయణ వ్రతాన్ని ఏకాదశి, పౌర్ణిమ వీటిలో చేసుకోవడం చాలా మంచిది. ఇక సత్యనారాయణ వ్రతాన్ని చేసుకోదలిచిన రోజున పెందులాడే నిద్రలేచి
ఇంకా అలా satyanarayanaswamivratam ఒకవైపు పంతులు గారు చాలా చక్కగా చేపిస్తుంటే ఇక్కడ ఈ చిన్నదైతే చాలా క్యూట్గా మాట్లాడుతుంది మా వారితో. అయితే ఇక్కడ పంతులు గారు చెప్పే అన్ని కథలు కూడా వినిపించాలని ఉంది, కానీ ఇప్పటికే చాలా లెంతీ ఉంది కాబట్టి ఇంకా ఆ కథలు అయితే వినిపించట్లేదు. ఇక వ్రతం పూర్తయింది. ఇలా నైవేద్యాలు స్వామివారికి సమర్పించి ఇంకా ఆ తర్వాత మంగళహారతి ఇప్పించారు.
శ్రీ సత్యనారాయణుని సేవకురారమ్మ, మనసారా స్వామిని కొలచి హారతులియరమ్మ. స్వామిని పూజించే చేతులే చేతులట, ఆ మూర్తిని దర్శించే కనులే కన్నులట, తన కథ వింటే ఎవ్వరికైనా జన్మ తరించునట. శ్రీ సత్యనారాయణుని సేవకురారమ్మ, మనసారా స్వామిని కొలచి హారతులియరమ్మ. కొలిచే దైవం ఈ దైవం, అన్నవరములో వెలసిన దైవం, ప్రతి ఇంటికి దైవం. శ్రీ సత్యనారాయణుని సేవకురారమ్మ, మనసారా స్వామిని కొలచి హారతులియరమ్మ. అర్చన చేద్దామా, మనసు అర్పణ చేద్దామా, స్వామికి మదిలోనే కోవెల కడదామా, పది కాలాలు పసుపు కుంకుమలు ఇమ్మని కోరేమా. శ్రీ సత్యనారాయణుని సేవకురారమ్మ, మనసారా స్వామిని కొలచి హారతులియరమ్మ. మంగళమనరమ్మ, జయ మంగళమనరమ్మ, కరములు జోడించి శ్రీ చందనమలరించి మంగళమనరే సుందరమూర్తికి వందనమనరమ్మ. శ్రీ సత్యనారాయణుని సేవకురారమ్మ, మనసారా స్వామిని కొలచి హారతులియరమ్మ.
ఓం సర్వ కర్పూర మంగళ దివ్య నీరాంజన దీపం సమర్పయామి.
ఇంకా ఈ విధంగా satyanarayanaswamivratam పూర్తయిపోయింది. ఇంకా దీని తర్వాత వరలక్ష్మి వ్రతం స్టార్ట్ అవుతుంది. అయితే అది ఇంకో వీడియోలో చూపిస్తాను. ఇప్పటికే వీడియో లెంత్ అయింది కాబట్టి ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.
దేవ శంభో శంకర జై బోల సత్య భగవానికి జై.
జై.
అక్షంతలు పూలు పట్టుకున్నాము. ఓం నారాయణాయ విద్మహే వాసుదేవాయ ధీమహి తన్నో విష్ణు ప్రచోదయాత్.
తీసుకో హారతి.
చూపిస్తారా మిగతా వాళ్ళు కూడా?